Hi, welcome to MV's Talk. This is Madhu. మన చుట్టూ మన బాగు కోసం ప్రాణాలకు తెగించి సేవలందించే మరో గ్రూప్ ఉంది. వీరిని రియల్ హీరోస్ అనలేం. ఇందులో జెండర్ అంశం ముడిపడి ఉంది కనుక వీరిని రియల్ షీరోస్ అనొచ్చు. ఇంతకీ వాళ్ళు ఎవరై ఉండొచ్చు అనే కదా మీ డౌట్. నేనిచ్చే క్లూజ్ వింటే మీరు ఈజీగా గెస్ చేయగలుగుతారు. ఏ ఆసుపత్రికి వెళ్ళినా తొలుత వాళ్లే తారసపడతారు. డాక్టర్ల కంటే ముందే పేషెంట్ల సమస్యని అడిగి తెలుసుకుంటారు. అవసరమైన ప్రీ మెడికేషన్ ఇస్తారు. పేషెంట్ల వివరాలు తీసుకుని కన్సర్న్ డాక్టర్కి సమాచారం అందిస్తారు. పేషెంట్ కండిషన్ క్రిటికల్గా ఉంటే ఎమర్జెన్సీకి తరలించి తగిన చికిత్సకి చకచకా ఏర్పాట్లు చేస్తారు. డాక్టర్ల సూచనలు పాటిస్తూ ఇంజెక్షన్స్ ఇస్తారు. హెల్త్ టెస్టులు చేయిస్తారు. ఆపరేషన్ థియేటర్లోను, ఇన్ పేషెంట్స్ వార్డుల్లోనూ షిఫ్ట్ల వారీగా 24/7 డ్యూటీలో ఉండేది వీళ్ళే. ఈ డిస్క్రిప్షన్ అంతా విన్నాక నేను ఎవరి గురించి చెప్తున్నానో మీకు అర్థమైంది కదూ? ఎస్, నేను వర్ణించిన ఆ రియల్ షీరోస్ నర్సులు, నైటింగేల్స్. ఒకప్పటి యుద్ధ కాలంలో ఫ్లోరెన్స్ నైటింగేల్ ఎలా అయితే సేవలు అందించిందో నేటికి అదే పంధాలో సాగుతున్న ఆమె వారసులు దేవదూతలకి ప్రతిరూపాలు. అందుకేనేమో ఏ ఆసుపత్రిలో అయినా డ్యూటీ డాక్టర్ల కంటే కూడా నర్సింగ్ సిబ్బందే ఎక్కువగా కనిపిస్తుంటారు. నర్సులు లేని ఆసుపత్రులను ఊహించగలమా? ఎమర్జెన్సీ ట్రీట్మెంట్లు, సర్జరీలు, ఇన్సెంటివ్ కేర్ నిర్వహణ అనేవి కూడా వారు లేకుండా ఎలా సాధ్యం? వైద్య వ్యవస్థ అనగానే మనకి డాక్టర్లు, టెస్ట్లు, మందులే గుర్తొస్తాయి. కానీ ఏనాడైనా నర్సుల గురించి ఆలోచించామా? ప్రాణాలకు తెగించి వాళ్ళు చేసే సేవలను గుర్తుంచుకున్నామా? ఎప్పుడైనా మనకి ట్రీట్మెంట్ ఇచ్చిన నర్సుని అభిమానంగా పలుకరించామా? కనీసం పేరైనా అడిగి తెలుసుకున్నామా? పేషెంట్గా మనం ఆసుపత్రికి వెళ్ళినా లేదా ఎవరినైనా తీసుకుని వెళ్ళినా మనతో ఎక్కువ సమయం గడిపేది నర్సులే కదా. ట్రీట్మెంట్ కోసం వచ్చిన ఎవరినైనా సొంత ఫ్యామిలీ మెంబర్స్ మాదిరి ట్రీట్ చేసి ప్రాపర్ చికిత్స అందించడానికి సాయపడేది వాళ్లే కదా. అలాంటి షీరోస్కి మనం ఇచ్చే వాల్యూ ఏంటి? కొన్ని చోట్ల కాంపౌండర్లు ఉన్నా నర్సులతో పోలిస్తే వారి సంఖ్య అతి స్వల్పం. అందుకే నర్సింగ్ స్టాఫ్ అనగానే కళ్ళ ముందు మెదిలేది మాత్రం రియల్ షీరోజే. హాస్పిటల్స్లో నర్సుల విధి కత్తి మీద సాము లాంటిది. ఎవరైనా రోగి ప్రాణాపాయ స్థితిలో ఉంటే ప్రతి క్షణం కనిపెట్టుకునే ఉంటారు. సమయానికి మందులు వేస్తారు, గాయాలుంటే డ్రెస్సింగ్ చేస్తారు, సెలైన్ వంటివి పెట్టినప్పుడు అవి అయిపోతే బొచ్చి తీస్తారు.
వైటల్ ఆర్గన్స్ పనితీరుని చెక్ చేస్తూ ఉంటారు. పేషెంట్ల తాలూకు కేస్ షీట్స్లో ట్రీట్మెంట్ హిస్టరీ, మెడిసిన్స్ వివరాలు టైం టు టైం నోట్ చేస్తారు. డాక్టర్లు, ఇతర ఆరోగ్య సిబ్బందికి మధ్య సమన్వయం చేసే బాధ్యత కూడా నర్సులదే. అయితే నర్సులు చేసే ఈ పని కేవలం వృత్తి ధర్మం అనుకోవడానికి లేదు. వారి సేవలు అమోఘం. వారి విధులను డ్యూటీగా జమ కట్టడానికి అసలు వీల్లేదు. ఆ పరిమితికి మించిన బాధ్యత వారిది. వారంత గొప్పవారు, త్యాగధనులు కాబట్టే ప్రపంచాన్ని ఒకప్పుడు గడగడ వణికించిన ప్లేగ్, కలరా, మసూచి వంటి అంటు వ్యాధులను అరికట్టడం కోసం ప్రాణాలకు తెగించి కృషి చేశారు. అంతెందుకు, ఇటీవల ప్రపంచమంతా ప్రబలి మరణ ఘంటికలు మోగించిన కోవిడ్ సమయంలో కూడా డాక్టర్ల కంటే ముందే అధిక సేవలు అందించింది నర్సులే. ఈ క్రమంలో ఎందరో కోవిడ్ బారిన పడి మరణించారు. డాక్టర్లు చనిపోతే వార్తలు రాశారు, కానీ నర్సులు చనిపోతే ఆ లెక్క ఎవరికీ పట్టలేదు. పైగా వారికి పీపీఈ కిట్లు కూడా సమకూర్చని సందర్భాలున్నాయి. అయినా వారు మాత్రం తమ విద్యుక్త ధర్మాన్ని వీడలేదు. రీసెంట్గా అసోంలో భూ ప్రకంపనలు వచ్చినప్పుడు నాగావో ఆసుపత్రి ఊగిపోయింది. అయినా నర్సులు ధైర్యం చేసి అక్కడ చికిత్స పొందుతున్న చిన్నారులను కాపాడుతూ లోపలే ఉండిపోయారు. ఈ వీడియో సోషల్ మీడియాలో షేర్ చేస్తే వైరల్ అయింది. ఎందరో నెటిజన్లు వారి సాహసాన్ని కొనియాడారు. ఎందరో రోగులు మొండి వ్యాధులతో, అంటు వ్యాధులతో వస్తే ఓపికగా అటెండ్ అయ్యేది మాత్రం నర్సులే. మన దేశం ఇప్పుడు హెల్త్ హబ్గా మారింది. ఇతర దేశాలకు చెందిన పేషెంట్స్ కూడా చికిత్స కోసం ఇక్కడికి వస్తున్నారు. ప్రభుత్వ ఆసుపత్రులతో పాటు ప్రైవేట్ సెక్టార్లో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ భారీగా వెలిశాయి. ఇంకా ఏర్పాటు అవుతున్నాయి కూడా. ఈ అన్ని చోట్ల ప్రథమ సేవలకి సిద్ధంగా ఉండేది మాత్రం నర్సులే. లక్షలాది మంది ఇప్పుడు ఈ జాబ్లో ఉన్నారు. మరి ఇంత పెద్ద సమూహం పరిస్థితి ఎలా ఉందో అని ఏనాడైనా థింక్ చేశామా? వారికంటూ ఒక పర్సనల్ లైఫ్ ఒకటి ఉంటుందని ఊహించామా? నర్సులు మన బోటి మనుషులే. వారికి సమస్యలు ఉంటాయి, అనారోగ్యాలు ఉంటాయి, కుటుంబపరమైన ఇక్కట్లు ఉంటాయి. వీటికి తోడు ఉద్యోగపరమైన తీవ్ర ఒత్తిళ్లు ఉంటాయి. చిన్న చిన్న క్లినిక్ సహా కార్పొరేట్ ఆసుపత్రుల వరకు తక్కువ నర్సింగ్ స్టాఫ్తో ఎక్కువ పని గంటలు డ్యూటీ చేయించి శాలరీస్ మాత్రం తక్కువ ఇస్తున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. వారి త్యాగానికి ఎంత ఇచ్చినా తక్కువే. నైట్ షిఫ్ట్లు, వారాంతపు షిఫ్ట్లతో పాటు ఒక్కొక్కరు 12 గంటలు లేదా అంతకంటే ఎక్కువ పని చేయాల్సి ఉంటుందట. దీనికి తోడు ఎప్పటికప్పుడు నైపుణ్యాన్ని అప్డేట్ చేసుకోవడానికి నానా తంటాలు పడాలి. ఇన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ నర్సులు చిరునవ్వుతో సేవలు అందించడం ఆశ్చర్యకరమే. వైద్య ఆరోగ్య శాఖ పెద్దలు ఇకనైనా నర్సుల సంక్షేమం కోసం ప్రత్యేకంగా దృష్టి సారించడం అవసరం.
హెల్త్ సెక్టార్ పిల్లర్స్లో నర్సులు కూడా భాగమేనని గుర్తించాలి. వారి డ్యూటీలు, శాలరీస్కి సంబంధించిన విధి విధానాలు సమీక్షించి అవసరమైన మార్పులు చేయాలి. అన్నింటికంటే ముందు మీకోసం మేమున్నామన్న భరోసాని వారికి కల్పించాలి. నర్సుల సేవలు ప్రస్తుతించేలా రకరకాల కార్యక్రమాలు రూపొందించి తరచూ నిర్వహించాలి. ప్రజల్లో కూడా ఆ చైతన్యం పెరిగేలా కృషి చేయాలి. ఇలా చేసినప్పుడే ఈ తరం నైటింగేల్స్ అయిన షీరోస్లో కూడా ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఫ్లోరెన్స్ నైటింగేల్ జయంతిని పురస్కరించుకుని ప్రతి ఏటా మే 12వ తేదీన అంతర్జాతీయ నర్సుల దినోత్సవాన్ని నిర్వహిస్తారు. ఇతర దేశాల్లో ఈ వేడుకలు ఘనంగా జరుగుతాయి. మన దేశంలోనూ అక్కడక్కడ ఈ స్ఫూర్తి కనిపిస్తూ ఉంటుంది. ఈ ఏడాది మేలో ఆంధ్రప్రదేశ్లో జరిగిన నర్సుల దినోత్సవంలో ఓ ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. అదేంటి తెలుసా? రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గానికి చెందిన ప్రభుత్వ స్టాఫ్ నర్సులను తన క్యాంపు కార్యాలయానికి ఆహ్వానించి వారితో భేటీ అయ్యారు. వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ప్రశంసనీయ సేవలు అందించిన 8 మంది నర్సులను సత్కరించారు. నిస్వార్థంగా వారు అందించే సేవలు వెలకట్టలేనివని మెచ్చుకున్నారు. తన దృష్టికి తెచ్చిన సమస్యలను వైద్య ఆరోగ్య శాఖ మంత్రికి నివేదించి వాటి పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ మాటలకి ఆ నర్సులు ఎంత ఉప్పొంగిపోయారో చెప్పలేం. ఈ తరహాలో మిగతా ప్రభుత్వాలు కూడా నర్సుల బాగోగుల గురించి పట్టించుకుంటే అంతకంటే కావాల్సింది ఇంకేముంది? నర్సులు బాగుంటే ఆసుపత్రులు బాగుంటాయి, ఆసుపత్రులు బాగుంటే చికిత్సలు బాగా జరుగుతాయి, మంచి చికిత్సలు అందించే ప్రజారోగ్యం బాగుపడుతుంది. ఇదన్నమాట మూల సూత్రం. సో షీరోజ్ అయిన నర్సులు బాగుంటే ఆరోగ్య వ్యవస్థే సేఫ్గా ఉంటుంది. నర్సులు, మీకు hats off. This is Madhu signing off. Keep watching MV's Talk.